ఇంకొకటి ఏంటంటే this is not a answer. మళ్ళీ ఐదేళ్ల తర్వాత ఇక్కడన్నా ఇక్కడన్నా బయటకు వస్తుంది. కిడ్నీ స్టోన్ తీసేస్తే మళ్ళీ కిడ్నీ స్టోన్ వచ్చేస్తుంది, ఎందుకంటే అది బాడీ తత్వం. ఓకే, ఇది మనకు అర్థం కావాలి అంటే మీకు రెండు రకాల పద్ధతులు తెలిసి ఉండాలి. ఏంటంటే ఒకటి డైరెక్ట్ మెథడ్, రెండవది ఇండైరెక్ట్ మెథడ్. ఏంటంటే ఫస్ట్ది ఏంటిది? డైరెక్ట్ మెథడ్, రెండవది ఏంటిది? Indirect method. దీంట్లో నేను చెప్తున్న పాయింట్ ఏంటంటే మనం కూర్చున్న పద్ధతులు, మనం ఇంట్లో ఉండే పద్ధతులు, మనం సోఫాలో కూర్చున్న పద్ధతులు, మనం ఆఫీస్లో జాబ్ చేస్తున్నప్పుడు ఉన్న పద్ధతులు, కిచెన్లో మనం వంగే విధానాలు, సింక్లో ముఖం కడిగే పద్ధతులే మన డిస్క్ ప్రాబ్లం క్రియేట్ చేసినాయి. మీరు నమ్మినా నమ్మకున్నా this is the reality. నేను వచ్చైతే ఏం క్రియేట్ చేయలే కదా మేము డిస్క్ ప్రాబ్లమ్స్. బయట వాళ్ళు మీ శత్రువు వచ్చి ఏమన్నా గుద్దిండా? మాట్లాడతలేరు. సుత్తెతో కొట్టినరా ఎవరన్నా? లేదు కదా. ఎందుకు వచ్చినాయి మరి మనకు? చలో పోనీ, యాక్సిడెంట్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు సార్ దీంట్లో? చేతులు లేకుండ్రి. నాకు యాక్సిడెంట్ అయితేనే డిస్క్ ప్రాబ్లం వచ్చిందన్న వాళ్ళు ఒక్కళ్ళు ఉన్నారా ఇంట్లో? లేదే. ఓ కారు గుద్దలే, ఓ లారీ గుద్దలే, నీకేం జరగలే, డిస్క్ ప్రాబ్లం వచ్చింది. నవ్వుతారు ఎవరన్నా చూస్తే.
ఏం జరిగింది ఇక్కడ అంటే, ఏం జరుగుతుంది ఇక్కడ అంటే, ఇది మారనంత వరకు నువ్వు అట్లనే ఉంటావు అని చెప్తున్నా. ఇది మెల్లమెల్ల ఏమైందంటే ఇది కాలు గిట్ల వేసుకుంటుగా చిన్న కథ, లెవెల్ పెరిగింది కదా సార్ కొంచెం, చాలా డేంజర్ ఇది. ఇంతకుముందు మా వాళ్ళు చెప్పుదురు ఇట్లా వేసుకుంటే మేనమామకు అరిష్టమో అదో ఇదో చెప్పుదురు, ఇది వేసుకున్నాడు లేకుండే అగో మన సార్ వేసుకొని రెడీ ఉన్నాడు అక్కడ. Okay, this is the danger step అన్నమాట. ఇది మీరు చెక్ చేసి చూడండి ఎవరైనా సరే, ఒకటి కంఫర్టబుల్ ఉంటుంది మీకు, వేసుకోండి. ఇప్పుడు మందం రైట్ పైన ఉంటే కొందరు కంఫర్టబుల్, లెఫ్ట్ పైన ఉంటే కొందరు కంఫర్టబుల్. ఎందుకు తయారైందంటే మనం అలవాటు చేసినాం ఈ సైడు, ఇది అప్ సైడ్ వెళ్ళడానికి. కాబట్టి ఒక్క సైడ్ కంఫర్ట్ జోన్ ఉంది, ఇంకొక సైడు డిస్కంఫర్ట్ జోన్. తెర మీకు తెలియకుండానే మిమ్మల్ని థెరపెటిక్ సిస్టంలోకి తీసుకెళ్తున్నాను నేను. సింప్లిఫై, ఇంగ్లీష్ మాట్లాడ పెద్ద పెద్ద పదాలు లేవు, అన్నీ సింపుల్. బట్ మీ సిస్టమ్ మీద మీకు ఫోకస్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చేస్తుంది. దీంట్లో ఏం జరిగింది అంటే సేమ్ ఈ సిట్టింగ్ పొజిషన్లో దీన్ని పెల్విక్ ఫ్లోర్ అంటాం. ఏమంటాం సార్? పెల్విక్ ఫ్లోర్, ఎముకల గూడు మనకి ఇక్కడ ఉంది ఇదంతా అన్నమాట. ఇక్కడ ఉన్నది ఏంటంటే సాక్రమ్, ఇది sacrum S one to S five, కింద ఉన్నది టెయిల్ బోన్. ఓకే, ఇప్పుడు ఏం జరిగిందంటే దీనికి ఇది అటాచ్ అయి ఉంది సాక్రమ్, దీనిపైన ఉన్నది లంబార్. ఓకే, ఇప్పుడు మనం కూర్చునే పద్ధతిలో ఎప్పుడైతే నేను కాలు మీద నుంచి కాలు పెట్టుకున్నానో ఏమైంది, వన్ సైడ్ పెల్విస్ పైకి అయింది, వన్ సైడ్ పెల్విస్ డౌన్ అయింది. వెంటనే కాదు అది, మనం అట్లా దానికి అలవాటు చేస్తున్నా కొద్ది ఏమవుతుందంటే దీంట్లో మార్పులు చేర్పులు స్టార్ట్ అవుతాయి. మార్పులు చేర్పులు స్టార్ట్ అయితే మళ్ళీ నువ్వు ఒక రోజుకో గంటనో వాకింగ్ అట్లుంటే మళ్ళీ అడ్జస్ట్ అవుతుంది. వాకింగ్ చేసేటోళ్ళు ఎవరున్నారు సార్ ఇవాళ రేపటి కాలంలో? మూమెంటే లేదు నీకు, అది అట్లనే ఫిక్స్ అయింది. ఈ ఫిక్స్ అయింది ఏం చేస్తుంది, నెమ్మదిగా it will affect the lumbar. Lumbar ఏం చేస్తుంది, it will affect the cervical whole system. నేను ఇప్పుడు అసెస్మెంట్ చేసేటప్పుడు ఏది ఇవన్నీ మీకు క్లారిటీ వస్తాయి. ఇక్కడ దాకా ఎఫెక్ట్ పడుతుంది. ఇదంతా ఒకటా వేరు వేరా? అంతా ఒకటే. కింద ఎఫెక్ట్ అయితే పై దాకా పోతుంది, పైన ఎఫెక్ట్ అయితే కింది దాకా వస్తుంది. కిందిది పైదాకా ఎఫెక్ట్ చూపిస్తుంది, పైది కింది దాకా ఎఫెక్ట్ చూపిస్తుంది. అందుకనే డిస్క్ ప్రాబ్లం వచ్చింది. డిస్క్ ప్రాబ్లంలో ఏంటంటే మామూలుగా చూపెడుతున్నా మీకు అర్థం కావడానికి, ఏం అర్థమైనా కాకుండా చూడండి అంతే. ఇది నార్మల్ డిస్క్, దీంట్లో ఏ ఇష్యూ లేదు. ఇక హెల్దీ పర్సన్కి ఉండేటువంటి డిస్క్, మధ్యలో ఉన్నది న్యూక్లియస్ అంటాము. ఓకే, పక్కకున్నది యాన్యులర్ రింగ్స్ ఇవి. ఓకే, కిందున్నది వర్టెబ్రా అంటాం. ఏమంటాం? వర్టెబ్రా, బోన్ స్ట్రక్చర్. దీని కింద ఉన్నది బోన్ స్ట్రక్చర్. ఈ రెండిటి కింద ఉన్నది, రెండిటి మధ్యలో ఉన్నది డిస్క్, రబ్బర్ మెటీరియల్. ఇప్పుడు మ్యాక్సిమం మనం వింటున్న పేరు ఇదే, disc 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 కదా. ఇది ఎఫెక్ట్ అవుతుంది. ఇప్పుడు మనం కూర్చున్న అందరికీ ఎఫెక్ట్ అయింది ఇదే. కాబట్టి డిస్క్ బల్జ్ ఉంది, డిస్క్ కంప్రెషన్ ఉంది, ఓకే, రకరకాల పేర్లు మనకున్నాయి. దీంట్లో మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆ కూర్చునే పద్ధతులు మనం మనం ఉండేటువంటి పద్ధతులలో maximum disc bulge, disc herniation, disc prolapse దాకా ఇది వెళ్ళిపోతుంది సిస్టమ్. బట్ ఏదైనా లాస్ట్ చూపెడదాం, డిస్క్ ప్రొలాప్స్. ఇది అంటే ఏమైంది, ఇక్కడ ఉన్నటువంటి వీటిని చీల్చుకొని ఇది మొత్తం బయటకు వచ్చేసింది, లోపల ఏం లేదు. ఏమైపోయిందంటే ఆటోమేటిక్గా ఈ డిస్క్ ఎండిపోతుంది, ఉండదు. లోపల వాటర్ కాంటెంట్ లేదంటే, న్యూక్లియస్ లేదంటే ఇది ఎండిపోతుంది. ఇది ఎండిపోతే ఇక్కడ న్యూక్లియస్ లేదు చూడండి. ఇది లాస్ట్ స్టేజ్, లాస్ట్ స్టేజ్. ఈ స్టేజ్లో ఏంటంటే ఈ రెండు బోన్స్ రాసుకోవడం మొదలు పెడతాయి. క్లియరా? ఇప్పుడు మ్యాక్సిమం ఇక్కడ కూర్చున్న వాళ్ళందరి స్టేజ్ ఇదే. ఇది కాదు, ఇది బెడ్ రిడన్ కేసు. వీళ్ళు లేవరాదు, నడవరాదు, ఇంకా లేచి నడిస్తే పెయిన్ వస్తుంది, ఇంకా లే దీన్ని మూమెంటే చేయరాదు. ఆ సిచ్యువేషన్ మనకి ఎవరికి రాలే, ఇంకా భగవంతుని దయతో వస్తుంది. దీని తర్వాత స్టేజ్ ఏంటిది? ఇదే. క్లియర్? కాబట్టి పైన బోన్ స్ట్రక్చర్ ఉంది, కింద బోన్ స్ట్రక్చర్ ఉంది, మధ్యలో ఏముంది? డిస్క్ ఉంది. ఇది దీన్ని ప్రెస్ చేస్తుంది కాబట్టే డిస్క్ బల్జ్ బయటకు వచ్చింది. ఎంఆర్ఐ తీస్తే ఇష్యూ బయటకు వచ్చింది కదా. మ్యాక్సిమం అందరి దగ్గర రిపోర్ట్లు ఉన్నాయి కావచ్చు, ఎక్స్రేలు, ఎంఆర్ఐలు. మీరు యోధులు రెడీ ఉన్నారు అవి పట్టుకొని.
కానీ ఫస్ట్ మీకు అసెస్మెంట్ చేసి చూపెడతా. ఎంఆర్ఐ అయిపోతుంది ఇక్కడనే, మీకు స్కానింగ్ అయిపోతుంది, అన్నీ అయిపోతాయి. How only ఒక మనిషికే ఎట్లా తెలుస్తుంది అనేది. ఓకే రైట్, ఒకసారి కొంచెం లేస్తే కూడా మీకు ఫ్రీ అవుతుంది. ఓకే, ఇక్కడికి వచ్చేసేయండి అందరూ. సార్ మీరు రండి, పడుకోండి, రండి అందరు చుట్టూ రండి, ఒకసారి చూడండి ఎట్లా చేద్దాం అనేది నేర్చుకొని మీ ఊర్లలో వేసేసేయండి.